Praise the Lord.
Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సాయంకాలపు కూడికను ప్రార్థనతో ప్రారంభించుకుందాము. మన మధ్యలో ఉన్నటువంటి మా అమ్మగారు ప్రార్థన చేస్తారు.
అత్యంత కృపాభరితుడైన మా గొప్ప దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సాయంకాల సమయంలో నీ పాద సన్నిధిలో చేరి నిన్ను ప్రార్థించుటకు ఇచ్చినటువంటి గొప్ప నా కృపను బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. నిన్నటి దినమున నా ప్రభువా, మరి పాస్టర్స్ ఫ్యామిలీస్ క్యాండిడేట్ సర్వీస్లో ప్రభువా నాయన నువ్వు మాతో కూడా ఉండి సమస్తము నాయన నీ మహిమార్థమై ఘనంగా జరిపించిన విధానంకై నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి ఈ సాయంకాల వేళలో ప్రభా మేమందరం కలిసి మరి ఒకసారి నిన్ను స్తుతిస్తూ ఉంటుండగా, నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీరు మాతో కూడా ఉండండి నాయన. మాట్లాడబోయేటువంటి నీ బిడ్డకు నా తండ్రి నీవే తోడు నీడగా ఉండి నాయన, నీవే నా తండ్రి నీ వాక్కులను దయచేసి నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి వినుచున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మేల్కొల్పమని ఈ కొద్ది ప్రార్థన ప్రభు అయిన యేసు శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ఆంధ్ర క్రైస్తవ కీర్తన నుంచి 697వ పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
అందాల తార అరుదెంచే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్
తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్ ఆనంద సాంద్రము పొంగెనాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని.
ఆనంద సాంద్రము పొంగెనాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని.
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో
అందాల తార అరుదెంచే నాకై అంబర వీధిలో విశ్వాస యాత్ర దూరమెంతైనా విందుగా దోచెను.
యాత్ర దూరమెంతైనా విందుగా దోచెను. వింతైన శాంతి వర్షించే నాలో విజయ పదమునా విశ్వాసనేడి దేవకుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్.
వింతైన శాంతి వర్షించే నాలో విజయ పదమున. విశ్వాసనేడి దేవకుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్.
అందాల తార అరుదెంచే నాకై అంబర
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో.
తారమూర్తి కీర్తి
అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు.
యెరూషలేము రాజనగరిలో
రాజనగరిలో యేసుని వెదకుచు. ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి. యేసయ్య తార ఎప్పటి వోలె ఎదురాయే త్రోవలో. ఎంతో అబ్బురపడుచు విస్మయమందుచు ఈ రీతి స్వామి కడకు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్.
మన మధ్యలో ఉన్నటువంటి సులేఖ జయకాంత్ గారు దైవ సందేశాన్ని అందిస్తారు. దయచేసి శ్రద్ధగా వినవలసిందిగా మనవి చేస్తున్నాం.
క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేటి దినము దేవుడు మన కోసం ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనం.
రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17 గల వచనం చదువుకుందాము. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమై ఉన్నది. దేవుని పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక.
ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల నా గొప్ప తండ్రి, మీ పాదములకు వెలలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. నేటి సాయంకాల సమయమున ప్రభా, మీ పరిశుద్ధమైనటువంటి సన్నిధిలో ప్రభా నా తండ్రి మేమంతా కూడా చేరి మీ వాక్కులను వినడానికి ప్రభా మీరు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నా తండ్రి, నేను కాదు ప్రభా, మీ యొక్క మాటలను ప్రభా నా నోటిలో ఉంచి ప్రభా వింటున్నటువంటి ప్రతి ఒక్క హృదయాన్ని తాకులాగున మీ యొక్క కృప చూపండి ప్రభా. ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ప్రతి ఒక్క జీవితాన్ని సరిచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. నా తండ్రి, ఈ కార్యక్రమం అంతటికి ప్రభా ఆది నుంచి అంతవరకు మీరు తోడుగా ఉండి నా ద్వారా మా అందరి ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొనమని నజరేయుడైన శక్తిగల యేసు నామమున ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాను నా తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఈ రోజు మన కోసం ఏర్పాటు చేసిన వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకోగా మనమందరం కూడా విన్నాం. మరొకసారి చదువుకుందాం. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. ఈ క్రిస్మస్ సమయాలలో ఉంటున్నటువంటి మనమందరము కూడా గుర్తించుకొని ఆ దేవునిని కొనియాడుతూ మహిమపరుస్తూ స్తుతిస్తూ ఉండేటువంటి సమయము ఈ సమయము. క్రిస్మస్ను మనమందరము కూడా ఎంతో ఘనంగా చేసుకోవాలి అని మనము అనుకుంటున్నాము. అయితే ఇక్కడ గమనించండి, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మనల్ని అందరినీ కూడా విమోచించటానికి, రక్షించటానికి, అంతేకాకుండా పాపులమైనటువంటి మనలను తన యొక్క స్వరక్తమిచ్చి మన యొక్క పాపములను అన్నిటినీ కూడా కడిగి పవిత్రులనుగా చేసి ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించాడు. మరలా రెండవ రాకడ సమయంలో ఆయన ఇంకొక రాజ్యాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాడు. అయితే మనం అందరం కూడా చాలా మంది ఏం చేస్తున్నామంటే, క్రిస్మస్ అనగానే మన యొక్క తలంపులన్నీ ఎక్కడ వెళ్తున్నాయంటే ఈ లోకపరమైనటువంటి అవసరాల మీదనే వెళ్తున్నాయి. ఆహార పదార్థాల కోసము, వస్త్రముల కోసము, ఇంకా అనేకమైనటువంటి వాటి మీద వెళ్తున్నాయి. కానీ ఈరోజు దేవుడు మనకందరికీ కూడా నేర్పిస్తున్నటువంటి సత్యం ఏంటంటే, క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఒక రాజ్యాన్ని గురించి చెప్పాడు. ఆ రాజ్యము ఏంటంటే భోజనము పానము కాదు. ఆ రాజ్యము ఆయన నేర్పించినటువంటి రాజ్యం ఏంటంటే నీతి అనే రాజ్యము, సమాధానము అనేటువంటి రాజ్యము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము, ఇటువంటి అంశాలను కలిగినటువంటి క్రిస్మస్ను మనం అందరము కూడా జరుపుకోవాలని దేవుని యొక్క చిత్తం. కానీ మనము ఎటువంటి క్రిస్మస్ను జరుపుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించాలి. దేవుడైతే తన యొక్క వాక్య భాగంలో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు, దేవుని రాజ్యం అంటే భోజనము పానము కాదు. మనము దేని కొరకు వెతకాలి అంటే ఆయన యొక్క నీతి కొరకు వెతకాలి, ఆయన యొక్క సమాధానం కొరకు వెతకాలి. అంతేకాకుండా ఆయన యొక్క పరిశుద్ధాత్మలో ఆనందించేటువంటి అంశాలను గురించి మనం వెతకాలి ఈ క్రిస్మస్లో. అంతే తప్ప మనము ఈ లోకపరమైనటువంటి వాటి పట్ల ఆకర్షితులమై క్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి విషయాన్ని మనము తప్పుగా ఆచరించకూడదని దేవుడి యొక్క వాక్య భాగం ద్వారా మనకందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అసలు యేసు ప్రభు వారు ఈ లోకానికి రావాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి? ఎందుకంటే ఆయన ఈ లోకానికి రాకముందు, ఆయన ఈ లోకానికి లోక రక్షకుడుగా జన్మించకముందు ఆయన యొక్క ఔన్నత్యము అంటే ఆయన ఎటువంటి స్థితిలో ఉండేవాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, అపొస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని గురించి మనం అక్కడ గమనించినట్లయితే, ఆయన అదృశ్య స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. చూసారా, ఇంత శ్రేష్టమైనటువంటి ఒక స్థానమును వదులుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. కానీ మనము చేస్తున్నటువంటి తప్పిదం ఏంటంటే ఆయనను మహిమపరచకుండా మనము క్రిస్మస్ యొక్క సంబరాలను కేవలము భోజనమునకు పానమునకు మాత్రమే మనమందరము కూడా ఏం చేస్తున్నామంటే వాటితోనే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం. కానీ దేవుని యొక్క ఔన్నత్యాన్ని చూడండి, ఆయన అదృశ్య దేవుడు. ఆకాశమందు కానీ భూమి మీద కానీ ఉన్న ప్రతిదీ కూడా ఆయన ద్వారానే సృజింపబడ్డాయి. సమస్తము కూడా ఆయన ద్వారానే నిర్మించబడ్డాయి. అంతేకాకుండా ఆయన అన్నిటికీ కూడా ఆధారభూతుడు అని ఇక్కడ కొలస్సీలకు రాసిన పత్రికలో పౌలు గారు తెలియజేస్తున్నాడు. ఇంతటి గొప్ప దేవుడు ఈ లోకానికి మన కొరకు వచ్చాడు. ఆ తండ్రి మనల్ని ప్రేమించి మనము నశించిపోతున్నాం అనేటువంటి విషయాన్ని గుర్తించి మనం ఇంకా పాపపు అంధకారంలో పడిపోకుండా ఆయన తన యొక్క కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. అది నిజమైనటువంటి క్రిస్మస్ ప్రియమైన వార్లారా. మరి ఎటువంటి క్రిస్మస్ను మనము జరుపుకుంటున్నాం? క్రిస్మస్ అనేది మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఎలా చేయాలి అంటే దేవునికి మహిమకరంగా మనము వాడుకోవాలి. కానీ ఈ లోకపరమైనటువంటి భౌతిక సంబంధమైన వాటికి మనము ప్రాముఖ్యతను ఇవ్వకూడదు. క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనేటువంటి విషయాన్ని మనము గుర్తించాలి. ఆయన వచ్చినటువంటి ఆ యొక్క అంశము లేకపోతే ఆయన యొక్క ఉద్దేశము మనము నెరవేర్చే వారిగా ఉండాలి. కానీ ఈ లోకపరమైనటువంటి వాటి పట్ల మనము ఆకర్షితులమైపోయి మనము దేవునికి దూరంగా ఉండకూడదు. ఎందుకంటే ఆయన అద్వితీయ దేవుడు, సమస్తమును సృష్టించిన సర్వాధికారి, సమస్తమును నిర్మించినటువంటి గొప్ప దేవుడు ఆయన. మరి అంత గొప్ప దేవుడు ఈ లోకానికి వస్తే నీవు నేను ఏం చేస్తున్నాం? మన యొక్క పాత్ర ఏంటి క్రిస్మస్లో? దేవుడైతే దేవుని వాక్యంలో సెలవిస్తున్నాడు కదా. లూకా సువార్త 2వ అధ్యాయము 10-11 నుంచి మనం గమనించినట్లయితే ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు దేవదూతలు ఎంతో సంతోషిస్తున్నారు. ఆ పరలోకపు సైన్య సమూహము, దేవదూతల సమూహం అంతా కూడా వచ్చి వాళ్ళందరూ కూడా గాన ప్రతిగానములు చేస్తున్నారు, స్తుతిస్తున్నారు. ఏమని? పరలోక సైన్య సమూహము ఏమంటున్నారు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
వారు తెచ్చినటువంటి శుభవర్తమానం ఏంటో తెలుసా? ఎవరైతే ఆయనకి ఇష్టలుగా జీవిస్తారో, ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తున్నారో వారికి అందరికీ కూడా సమాధానం ఇవ్వడానికి ఆ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి ఒక సువర్తమానాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చారు. కానీ నిజంగా ఆ సమాధానం అనేది మనము పొందుకున్నామా? ఆయనైతే మనల్ని విమోచించడానికి లోకానికి వచ్చాడు, మనల్ని సమాధానము చేత నింపడానికి లోకానికి వస్తే మనమైతే ఇంకా సమాధానము లేని స్థితిలోనే మనం అందరము కూడా ఉన్నాము. ఎందుకంటే మనం ఆ లోక రక్షకుని ఇంకా మన హృదయంలోనికి ఆహ్వానించలేకపోతున్నాం. అందుకే యోహాను భక్తుడు అంటాడు, యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఏమంటాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి మన కోసం పంపించాడు ప్రియమైన వార్లారా. ఎందుకంటే మనము నిత్య జీవము పొందుకోవాలని, మన జీవితము సమాధానము చేత నింపబడాలని, మనమందరము కూడా పాపపు బంధకాల నుంచి విమోచింపబడాలని ఆ క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన యొక్క దైనందిన జీవితంలో దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి ఆ యొక్క రాకడను మనము తప్పుదోవన వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే యోబు భక్తుడు అంటాడు, యోబు గ్రంథము 38వ అధ్యాయము 7వ వచనంలో గమనించినట్లయితే, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు? ఈ సృష్టి అనేది ఆరంభించక మునుపే ఆయన అన్నిటికీ కూడా పునాదులు వేసినటువంటి దేవుడు, అన్నిటినీ సృష్టించిన సర్వాధికారి. ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? మనల్ని అందరినీ కూడా విమోచించడానికి, మనల్ని అందరినీ కూడా రక్షించడానికి. మరి అంత గొప్ప దేవునికి మనం ఏం చేయాలి? ఈ క్రిస్మస్ సమయాలలో మనము ప్రతిరోజు కూడా అనేకమైనటువంటి అంశాలు మనము ధ్యానిస్తున్నాం. క్రీస్తు రాకడ వల్ల మనం పొందుతున్నటువంటి మేలులైతేనేమి, ఈ క్రిస్మస్ సమయంలో మనం చేయాల్సినటువంటి పనులైతేనేమి, కానీ విని విడిచిపెట్టే వారంగా కాకుండా ఆ వాక్యానుసారంగా జీవించేటువంటి వారంగా ఉండాలని దేవుడి రోజు మనకందరికీ కూడా ఒక మంచి హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియులారా గమనించండి, మరి అంత అద్వితీయుడైన దేవుడు, అన్నిటిని సృష్టించిన సర్వాధికారి, ఆది సంభూతుడైనటువంటి దేవుడు ఈ లోకానికి నీ కొరకు నా కొరకు ఒక నరావతారిగా వచ్చాడు ఆయన. మరి అటువంటి దేవునికి మనం ఏం చేయాలి? ఆయన నీ నుంచి నా నుంచి ఆశిస్తుంది ఏంటంటే మొట్టమొదటిగా ఆయనను స్తుతించే వారంగా ఉండాలి.
మనము మన జీవితంలో ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము అంటే అది దేవుని యొక్క కృప మాత్రమే. ఒకవేళ ఆయన ఈ లోకానికి రాకపోయి ఉంటే మన పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉండేది. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనమందరము కూడా మన జీవితంలో మనము కలిగి ఉన్న వాటిని బట్టి అయితేనేమి కానీ, మన కుటుంబాలను బట్టి అయితే కానీ, మన యొక్క స్థితిని బట్టి కానీ దేవునికి ఏం చేయాలంటే స్తుతి చెల్లించాలి. క్రిస్మస్ అంటేనే దేవునిని ఆరాధించడం, క్రిస్మస్ అంటేనే దేవునిని స్తుతించడం. మన జీవితంలో మనకెవరైనా ఒక చిన్న ఉపకారం చేస్తేనే మనము తప్పకుండా కృతజ్ఞతలు చెల్లిస్తాం. కానీ ఆ చిన్న కృతజ్ఞత కాదు, మనము జీవితంలో ఎప్పుడూ కూడా ఎవ్వరు కూడా చేయలేనటువంటి గొప్ప త్యాగాన్ని దేవుడు మన కొరకు చేశాడు. కాబట్టి మనమందరం కూడా ఎలా ఉండాలి అంటే ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే వారిగా ఉండాలి. ఎందుకంటే ఆనాడు దేవుణ్ణి దేవదూతలు ఎంతగానో పాడి కొనియాడుతున్నాయి. ఆయన ఈ లోకానికి రావడం వల్ల ఆ పరలోకంలో ఉండేటువంటి దేవదూతలు అందరూ కూడా సంతోషిస్తున్నారు. ఆ పరలోకపు దేవదూతల సైన్య సమూహం అంతా కూడా ఒక సంబరంగా ఈ యొక్క క్రిస్మస్ను జరుపుకున్నారు. ప్రియమైన వాళ్ళారా, వారందరూ కూడా ప్రజలకు ఒక సువర్తమానం అందించారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని వారందరూ కూడా గాన ప్రతిగానములు చేయుచుండెను అని దేవుని వాక్యంలో మనము చూస్తున్నాం. మరి ఈ క్రిస్మస్లో నీవు నేను దేవునికి స్తుతిస్తున్నామా? క్రిస్మస్ అంటేనే మనం అందరం ఏం చేస్తున్నామంటే ఈ లోకపరమైనటువంటి పనులకు ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తున్నాం. కానీ దేవునికి స్తుతి చెల్లించే సమయాన్ని మాత్రం చాలామంది మనము కోల్పోతున్నాం. మన వ్యక్తిగత కారణాల వల్ల, వ్యక్తిగత పనుల వల్ల దేవుని స్తుతించేటువంటి సమయం అనేది మనకు లేదు. కానీ గమనించండి, పరలోక సైన్య సమూహం అయితే ఎంతగానో స్తుతిస్తున్నారు, ఎంతగానో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఎంతగానో దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. అంతేకాకుండా గొర్రెల కాపర్లు కూడా గమనించినట్లయితే ఆ దేవదూతలు ఎప్పుడైతే ఆ సువర్తమానం అనేది వారికి తెలియచేశారో దేవదూతలు, వారు వెంటనే ఆ శిశువును చూశారు. పశువుల తొట్టిలో పండుకొని ఉండడం చూశారు. వారందరూ కూడా ఎంతగానో సంతోషిస్తున్నారు, ఆరాధిస్తున్నారు దేవుణ్ణి, దేవుణ్ణి మహిమపరిచారు. గొర్రెల కాపరులకు ఏం తెలుసు, వారు చదువులేని వారు అయినప్పటికీ కూడా దేవదూత యొక్క మాట, ఆ వార్త విని ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారంగా వెళ్ళి శిశువును కనుగొన్నారు, యేసయ్యను కనుగొన్నారు. వెళ్ళి ఆయనను స్తుతించారు, ఆరాధించారు, మహిమపరిచారు. అంతేకాకుండా సుమెయోనును కూడా గమనించినట్లయితే ఈయన కూడా ఆయన యొక్క రాకడ కొరకు, దేవుని యొక్క ఆదరణకర్త కొరకు ఆయన ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి. లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనంలో గమనించినట్లయితే, యెరూషలేమునందు సుమెయోను అను ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
గమనించారా? ఈయన ఆదరణకర్త కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ శిశువుగా ఉన్నప్పుడు తల్లి అయిన మరియా యోసేపులతో ఆ యొక్క దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయనను కనుగొన్నాడు. కనుగొనడమే కాకుండా ఆయన ఎంతగా స్తుతిస్తున్నాడు అంటే తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవునిని స్తుతించుచు ఇట్లనెను, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్య జనులకు నీవు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలునకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచబడిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని అంటున్నాడు. చూసారా, ఆ శిశువును తన చేతులతో ఎత్తుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యశాలి సుమెయోను. ఆ సర్వాధికారి పరలోకమందు అత్యున్నత సింహాసనము మీద ఆసీనుడైనటువంటి ఆ దేవాది దేవుడు నరావతారిగా ఒక చిన్న శిశువు రూపంలో ఉన్నప్పుడు సుమెయోను ఎత్తుకున్నాడు. అతని జీవితం అనేది ధన్యమైపోయింది. అంతేకాకుండా ఆ సుమెయోను స్తుతిస్తున్నాడు. సుమెయోను ఎట్లా స్తుతిస్తున్నాడో తెలుసా? ఆ యేసయ్యలో ఒక సమాధాన అధిపతిని ఆయన చూశాడు. ఒక ఇశ్రాయేలులందరినీ కూడా విమోచింపబోయే ఒక వెలుగు కర్తగా ఆయన చూస్తున్నాడు. ఇశ్రాయేలులకు మహిమను తెచ్చేటువంటి ఒక మహిమోన్నతుడుగా ఆయన చూస్తున్నాడు. అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రజలను రక్షించబోయే రక్షకునిగా కూడా ఆయన స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. గమనించారా? మరి మన స్తుతి ఆరాధన అనేది ఎలా ఉంది? మనము దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నాం? దేవునిని ఎలా మహిమపరుస్తున్నాం? పరలోక సైన్య సమూహము దేవుణ్ణి స్తుతిస్తుంది. అంతేకాకుండా సుమెయోను స్తుతిస్తున్నాడు. అన్న అనేటువంటి ప్రవక్తిని కూడా అక్కడ ఉంది. ఆమె కూడా ఏం చేస్తుంది? దేవుని కొనియాడి ఇశ్రాయేలు విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో అలాగున ఆమె కూడా మాట్లాడుతుంది. ఆమె ఎంతో ముసలి వయసులో ఉంది, కానీ ఆమె కూడా దేవుని కొరకు ఎదురు చూసేటువంటి ఒక గొప్ప స్త్రీగా ఉంది. అందుకే ఎప్పుడైతే యేసు ప్రభు వారిని ఆ దేవాలయంలో ఆమె చూసిందో వెంటనే దేవుణ్ణి కొనియాడడం ప్రారంభించింది, వెంటనే దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించింది. ఈరోజు నీవు నేను దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నిజంగా దేవుని స్తుతిస్తున్నామా, లేకపోతే నామకార్థంగా దేవుణ్ణి స్తుతిస్తున్నామా? అందుకే మత్తయి సువార్తలో యేసు ప్రభు వారు ఇలా అంటారు, ఈ ప్రజలు తమ పెదవులతో స్తుతిస్తారు కానీ వీరు హృదయాలు నాకు చాలా దూరంగా ఉన్నాయంటున్నాడు. అదంతా కూడా ఎలాంటి స్తుతి అంటే వేషధారణతో కూడినటువంటి స్తుతి అని దేవుడు చెప్తున్నాడు. కానీ ఇక్కడైతే దేవదూతల స్తుతి చాలా శ్రేష్టమైన స్తుతి, సుమెయోను స్తుతి చాలా గొప్ప స్తుతి, అన్న అనేటువంటి ప్రవక్తిని చేసినటువంటి స్తుతి నిజంగా చాలా గొప్ప స్తుతి. ఎందుకంటే వారందరూ కూడా దేవుని కొరకు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే ఆ యేసు ప్రభు వారు యెరూషలేము దేవాలయంలోనికి వచ్చారో నిజంగా వారి యొక్క హృదయంలో నుంచి ఆ సంతోషం అనేది వారి స్తుతుల ద్వారా బయటపడింది.
మరి ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు నేను, ఆయన వాక్యం అనేకమైనటువంటి సార్లు మన దగ్గరకు వస్తుంది. ఎన్నో వాక్యాలు మనం వింటున్నాం, ఎన్నో ఆరాధనల్లో మనం పాల్గొంటున్నాం, ఎన్నో కూడికలలో మనం పాల్గొంటున్నాం. కానీ నిజంగా మనము దేవునిని స్తుతిస్తున్నామా? ఎందుకంటే క్రిస్మస్ అంటే, నిజమైన క్రిస్మస్ అంటే అది కేవలం దేవుని యొక్క నీతిని వెతకటమే, దేవుని యొక్క సమాధానమును వెతకటమే, పరిశుద్ధాత్మలో ఆనందించేదే నిజమైన క్రిస్మస్. కానీ మనం ఏం చేస్తున్నాం? దాన్ని భోజనాలకు పానములకు మాత్రమే మనం పరిమితం చేస్తున్నాం. కానీ ఈ క్రిస్మస్లో దేవుడు మన నుంచి కోరుకుంటున్నది ఏంటంటే స్తుతి కోరుకుంటున్నాడు. పరలోక సైన్య సమూహము దేవుని స్తుతిస్తుంది, గొర్రెల కాపరులు దేవుని స్తుతించారు, సుమెయోను స్తుతించాడు, అన్నా అనేటువంటి ప్రవక్తిని కూడా ఆయనను రక్షకునిగా, మహిమోన్నతుడిగా, రక్షకునిగా వీరందరూ కూడా స్తుతిస్తున్నారు. అంతేకాకుండా ఎంతగానో జ్ఞానవంతులైనటువంటి జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు కూడా ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి యేసు ప్రభువును కనుగొని ఆయనను స్తుతించారు, ఆరాధించారు. ఆయన ముందు సాగిలపడి తమను తాము తగ్గించుకొని యేసయ్యను ఆరాధించారని మనం వాక్య భాగంలో గమనించవచ్చు. మరి ఈరోజు అటువంటి తగ్గింపు, అటువంటి స్తుతి, అటువంటి ఆరాధన అనేది మనము కలిగి ఉన్నామా? అనేకమైనటువంటి సార్లు యేసయ్య మన దగ్గరకు వస్తున్నాడు, అనేకమైనటువంటి సార్లు యేసయ్య వాక్య రూపకంగా మన దగ్గరకు వస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. కానీ ఆయన మాట వినేటువంటి ఓపిక మనకు లేదు. ఆయన చెప్పేటువంటి మాటలు, ఆ వాక్యాన్ని మనము స్వీకరించలేము. ఎందుకంటే మనలో ఉన్నటువంటి పాపము ఆ సత్యమైన వాక్యాన్ని అంగీకరించడం లేదు ప్రియమైన వాళ్ళారా. అందుకే మనము హృదయపూర్వకంగా దేవుని స్తుతించలేకపోతున్నాం. అందుకే మనము హృదయపూర్వకంగా దేవుణ్ణి మహిమపరచలేకపోతున్నాం. అందుకే మనము హృదయపూర్వకంగా దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించలేకపోతున్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే ఆయనకి ఇష్టలుగా జీవిస్తారో వారికి భూమి మీద సమాధానం అనేది ఉంటుందని. మన జీవితాలలో సమాధానం కావాలంటే ఆ యేసయ్య మన జీవితాలలో ఉండాలి. గమనించారా? మరొకసారి మనము గుర్తు చేసుకుందాం, నిజమైన క్రిస్మస్ అంటే స్తుతి, నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించడం, నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తుని మన హృదయాలలోనికి ఆహ్వానించి ఆయన ఇచ్చేటువంటి సమాధానాన్ని పొందుకోవడమే నిజమైన క్రిస్మస్. కానీ కొలసీలకు రాసిన పత్రికలో పౌలు గారు ఏమంటున్నారు? నిజమైనటువంటి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే భోజనము పానము కాదు, కానీ నీతి, పరిశుద్ధత, పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నవి అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి వాక్యం వింటున్నటువంటి మనమందరము కూడా క్రిస్మస్ను దేవునిని స్తుతించే పండగగా మనం మార్చుకుందాం. దేవునిని ఆరాధించేటువంటి క్రిస్మస్ను మనం జరుపుకుందాం. దేవునికి మహిమకరంగా జీవించేటువంటి క్రిస్మస్ను మనం అందరం కూడా జరుపుకుందాం. దేవుడిచ్చేటువంటి సమాధానమును నింపుకొని వేషధారణ కలిగినటువంటి క్రైస్తవ జీవితంతో కాకుండా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవిస్తూ ఆయన ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుడి చిన్ని వాక్యం ద్వారా మనల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించుకుందాం. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన. Thank you Jesus, thank you Jesus. యేసయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. హల్లెలూయా, హల్లెలూయా నాయన. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే, సారే పైనున్న వంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా, సర్వేశ్వరా నిరిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును, సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల నా గొప్ప తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నేటి సాయంకాల సమయమున ప్రభా మరొకసారి మీ శ్రేష్టమైన మాటలను మేమందరము కూడా ప్రభా ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నా తండ్రి, మీరు ఈ లోకానికి ప్రభా అద్వితీయ దేవుడు వయుండి కూడా ప్రభా, ఆ సృష్టిని సృష్టించిన సర్వాధికారి వయుండి కూడా ప్రభా, మిమ్మల్ని మీరు రిక్తునిగా చేసుకొని ఈ లోకానికి మా కొరకు వచ్చారు నాయన. మా జీవితాలను సమాధానంతో నింపడానికి, మమ్మల్ని పాపపు బంధకాలలో నుంచి విమోచించడానికి, మాకు రక్షణనివ్వడానికి లోకానికి వచ్చారు నాయన. అందును బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ఈ క్రిస్మస్లో ప్రభా మేమంతా కూడా ప్రభా మీ యొక్క నీతిని, మీ యొక్క సమాధానమును నా తండ్రి మీరు ఇచ్చేటువంటి ఆనందమును పొందుకొని ప్రభా నా తండ్రి ఈ లోకంలో మీకు మహిమకరంగా జీవించుటకు బలపరచమని ప్రార్థిస్తున్నాము నాయన. మాకు నేర్పించండి నాయన. మేమందరం కూడా మీ చేతిలో ఉండేటువంటి బిడ్డలము నాయన. నా తండ్రి మమ్మల్ని అందరినీ కూడా సరి అయిన పాత్రలుగా మలచమని ప్రార్థిస్తున్నాము నాయన. మేమేమైనా తప్పు మార్గంలో వెళ్తుంటే ప్రభా మమ్మల్ని సరిచేయండి నాయన. నా తండ్రి మేమంతా కూడా ప్రభా వేషధారణ కలిగినటువంటి క్రైస్తవ బిడ్డలముగా ఉండకుండా ప్రభా నా తండ్రి మీకు ఇష్టలైన బిడ్డలుగా జీవించుటకు మీ యొక్క కృప చూపండి ప్రభా. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు దర్శించండి నాయన. మీ ఆత్మచేత నింపండి ప్రభా. వాక్యము వారి జీవితాలలో ఫలించుటకు మీ యొక్క కృప చూపండి ప్రభా. యేసయ్యా నీకు స్తుతులు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తూ నా తండ్రి మమ్మల్ని అందరినీ కూడా ప్రభా మీ చేతులకు అప్పగిస్తున్నాం. నిజమైన క్రిస్మస్ సంతోషము, నిజమైన క్రిస్మస్ సమాధానము, నిజమైన క్రిస్మస్ ఆనందము మాకందరికీ దయచేసి మీకు మహిమకరంగా మా జీవితాలు ఉండునట్లు బలపరచమని నజరేయుడైన శక్తి గల యేసు నామమున ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాను నా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందాం.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డ మీదను, ప్రతి కుటుంబం మీదను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము నీ కృపతోడేండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.